దేవుని ఆశీర్వాదం అంటే చాలామంది అనుకుంటారు బస్తాలు బస్తాలు ఉండాలేమో మన ఇంట్లోని, డ్రమ్ములు డ్రమ్ములు నూనె ఉండాలేమో, ఇలాగ స్టాక్ ఉండాలి కాబోలు మన ఇంట్లోని అనుకుంటారండి చాలామంది. నీకు స్టాక్ ఉన్నా పర్వాలేదు, స్టాక్ లేకపోయినా కూడా పర్వాలేదు. ఏముండాలి మనకు? దాని మీద దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలండి. మనకున్న ధనం మీద ఆశీర్వాదం ఉండాలండి.
హల్లెలూయా.
ఆశీర్వాదం ఉంటే అది మిగులుతూ ఉంటుంది. మనం ఖర్చు పెట్టినా కానీ అది ఏమవుతుంది? మిగులుతూ ఉంటుంది. ఏంటి ఇన్ని ఖర్చు పెట్టా, నీ డబ్బులు ఎలా మిగిలినవి? ఆశ్చర్యం అనిపించిందా మీకు ఎప్పుడన్నానే? నేను ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. దినకర్ అంకుల్ గారు 5 గంటలకు ఆయన బ్యాంకు జాబు అయిపోయిందటండి. బ్యాంకులో జాబ్ ఆయన మేనేజర్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి సువార్త ప్రకటించేవారట. ఎప్పటి వరకుని? 11 గంటల దాకా. ఎప్పటి వరకుని? ఎక్కడ బస్సులు అక్కడ ఆగిపోయాటండి. జనం అలాగా కుప్పలుగా వచ్చేస్తే ఏటి ఎంత జనం ఉన్నారు ఇక్కడ, ఏమన్నా దినకర్ ఉన్నాడా అనుకునేవారటండి. ఆయన ఉంటేనే అలాగా ఏమంటారు దాన్ని, ట్రాఫిక్ జామ్ అయిపోద్ది అనమాట. అలా చేసి 11 గంటలకి ఇంటికి వచ్చి అప్పుడు ఆయన స్నానము భోజనం ఇవన్నీ ముగించుకొని ప్రార్థన చేసుకుని అప్పుడు నువ్వు పడుకో అమ్మా అని చెప్పేసి ఆయన మోకాళ్ళు వేసేవారట. మోకాళ్ళు వేసి ఉదయం 5 గంటలే లేసేవారటండి. మోకాళ్ళ మీద నుంచి నిద్రపోయేవారు కాదు. అంత సేవ చేసిన వాళ్ళు అనమాట. ఒకరోజు అలాగే ఇంటికి వచ్చారట. ఆయన భోజనం పెట్టారంట, ఆవిడ భోజనం చేస్తున్నారట. ఆయన అన్నారంట, ఆవిడ అన్నారంట, రేపు క్రిస్మస్ అండి, మనకు లేకపోయినా పర్వాలేదు, పిల్లలకి బట్టలు కావాలి కదా అని. మరి నీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అన్నారంట ఆయన. నా దగ్గర ఏమీ లేవండి, మన జీతం మనకే సరిపోవట్లేదు, ఇంకెలా వస్తాయి మన దగ్గర అన్నారంట. ఎందుకు అంటే ఆయనకు వచ్చిన శాలరీ ఎక్కువ సేవకే ఖర్చు పెట్టేసేవారటండి. ఆయనకు వచ్చిన శాలరీ సేవకే ఖర్చు పెట్టేసేవారట. వాళ్ళు ఖర్చు పెట్టుకునేది చాలా తక్కువ అంటండి. ఎంతగా అంటే ఈ రోజున అంత బహుగా దేవుడు వాళ్ళని దీవించడానికి కారణం చెప్తున్నాను. ఏ కారణాలు లేకుండా అంత ఉన్నత స్థితిలోకి వెళ్ళరండి ఎవరో కూడా.
ఎక్కడ తక్కువ రేటుకి దొరుకుతాయో చెప్పులు పిల్లలకి అక్కడికి వెళ్ళేవారటండి ఆవిడ నడుచుకుంటూ. షాపుల్లో కొంటే ఎక్కువ రేట్లు అయిపోతాయని నడుచుకుంటూ వెళ్ళి రోడ్డు పక్కన ఉన్న చెప్పులు తక్కువ రేటుకి దొరికే అక్కడికి వెళ్ళి కొనేవారటండి. అలాగే బట్టలు కూడా అలాగే కొనేవారటండి. ఈ రోజున ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి? వెదజల్లి అభివృద్ధి చెందువారు ఆ రీతిగా చేసేవారటండి ఆవిడ. మొదట దేవునికి తీసేయమ్మా, శాలరీ తేగానని ఇవ్వరట. మొదట దేవునికి తీసేయమ్మా, దశంభాగం తీసే, దశంభాగం తీసే అని చెప్పేవారట. ఈయనకి ఏం తెలుసు, ఇల్లంతా నడపడానికి నాకు తల ప్రాణం తోకొస్తుంది, దశంభాగం తీ దశంభాగం తీ అని అంటాడు ఈయన, ఏముంటున్నాయి ఇందులోని అని చెప్పేసి ఆవిడకి కొంచెం మనసు బాధ అనిపించిందంట. బాధ అనిపించిన దశంభాగం తీసావా లేదా, తీసావా లేదా, తీసావా లేదా అని అడిగేవారటండి ఆయన. తీసానులేండి బాబు అని అనేవారట. ఇచ్చావా లేదా, ఇచ్చావా లేదా, ఇచ్చావా లేదా అనేవారట. ఇచ్చేసానండి అనేవారట. అంటే వారి జీతం వారికి సమృద్ధిగా సరిపోతుంది, కానీ ఈ సేవకి ఖర్చు పెట్టడం వల్ల ఏమైపోయింది, వీళ్ళకి ఇబ్బంది వచ్చేసిందండి. యాక్చువల్గా వాళ్ళకి ఇబ్బంది ఉందా? లేదు. ఎప్పుడైతే దేవుని కొరకు విత్తేస్తున్నారో వారికి ఏమొచ్చింది? ఇబ్బంది వచ్చింది. ఇబ్బంది వచ్చినప్పుడు నా దగ్గర ఎలా వస్తాయండి, మనకి నెలాఖరు వచ్చేటప్పటికే మన దగ్గర డబ్బులు ఉండవు కదా, మీకు తెలీదా నా దగ్గర ఎలాగొచ్చినాయి అని అంటే, సరే నువ్వు పడుకో అని చెప్పి ఆయన ప్రార్థన చేసుకోవడానికి మోకరించారంట. ప్రభువా, మరి రేపు క్రిస్మస్, పిల్లలందరూ బట్టలు వేసుకుంటారు కదా, మరి ఈ పిల్లలకి బట్టలు లేకపోతే వాళ్ళు ఫీల్ అవుతారేమో తండ్రి, చిన్ని పిల్లలు కదా నాయన, ఈ బిడ్డలకి బట్టలు ఎలా తండ్రి, మా చేతిలో రూపాయి లేదు ప్రభువా అని చెప్పేసి ప్రభుతో చెప్పారంట. అప్పుడు వెంటనే దేవుని దూత వచ్చి అంటుందంట, ఆ పెట్టెలో చూడెళ్ళి అన్నదంట.
హల్లెలూయా.
అసలు మిగిలితే కదా దాయడానికి, వీళ్ళకి అసలు సరిపోవట్లేదు నెలకి, కానీ పెట్టెలో దాచుకునే అంత ఎక్కడ ఉంటుంది వీళ్ళకి? అవునా కదా?
అయితే అప్పుడు పెట్లో ఎందుకుంటాయి, ఎప్పుడు పెట్టలేదు కదా, నేను అసలే డబ్బులు నా దగ్గర పెట్టుకోను, ఆమెకి ఇస్తే ఆమె సరిపోవట్లేదు అంటుంది, పెట్లోకి ఎలాగ వస్తాయి ప్రభు అని ఈయన అనుకుంటున్నారంట. లేదు వెళ్ళి ఆ ట్రంక్ పెట్టిలో చూడు, ట్రంక్ పెట్టిలో చూడు అనేసి అంటున్నారంట. అంటే అప్పుడు ఆవిడని పిలిచి, అమ్మ ట్రంక్ పెట్టిలో ఒకసారి వెళ్ళి చూడు అన్నారు. ఏ మీరు ఎప్పుడన్నా పెట్టారా అన్నదంట ఆవిడ. నేను ఎప్పుడు పెట్టలేదు అన్నది. మరి నేను పెట్టలేదు, అసలు మనం దాచుకునేంత డబ్బులు ఎక్కడ ఉంటాయి మన దగ్గర, పెట్టిలో ఏముంటాయండి, పెడితే ఉంటాయి, పెట్టండి ఎలా ఉంటాయి అని చెప్పేసి. లేదమ్మా, ఎందుకో దేవుని దూత చెప్తున్నారు నాకు, పెట్టిలో చూడమంటున్నారు, వెళ్ళి ఒకసారి చూడమ్మా అన్నారు. అని చెప్పేసరికి ఆవిడ వెళ్ళి ఆ పెట్టి తెరిచి ఆ బట్టలు ఇలా తీసేటప్పటికి కొత్త కాగితాలు కట్టుందంటండి అందులో.
హల్లెలూయా. గొప్ప దేవుడు.
ఎవరు పెట్టారు అది?
యేసయ్య ప్రభు,
నా జీవితంలో నేను అనుభవిస్తాను అలాగే.
సహాయం. స్తోత్రం తండ్రి.
ఆయనకు జరిగింది నేను చెప్పాను, నేను అనుభవిస్తానండి. ఇవి ఎప్పుడు పెట్టాను నేను ఇక్కడ, నా దగ్గర ఎలాగొచ్చినాయి ఈ డబ్బులు, ఇప్పుడు ఎలాగా నాకు ఇలా కావాలి కదా, అలా కావాలి కదా, ఎలా ప్రభువా ఏంటి ప్రభువా అనుకుని ఒక్కోసారి బాధపడతాను అనమాట అండి.
హల్లెలూయా.
మరి నాకు అవసరం వస్తుంది కదా. అలాంటప్పుడు ఎప్పుడు పెట్టినట్టు నాకు అనిపించదండి, ఎందుకో నాకు అక్కడ చూడాలనిపిస్తుంది అనమాట. ఏం చూడండి ప్రభువా, నేనేమన్నా పెడితే కదా ఉంటుంది అనుకుంటాను. అనుకునేసరికి ఎందుకు అక్కడికి దేవుడు చూడమంటున్నాడు అని చెప్పేసి చూసేసరికి నిజంగానే అక్కడ మనీ ఉంటుందండి.
హల్లెలూయా. తండ్రి
అలాంటి పెద్దవారికి జరుగుతుందండి, మనలాంటి వారికి కూడా జరుగుతుంది.
సహాయం,
ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు,
సహాయం.
ఆయన నమ్మదగిన దేవుడు. మన మహిమైశ్వర్యాన్ని బట్టి మన ప్రతి అవసరాన్ని తీరుస్తానంటున్నాడు ఆయన. నువ్వు భోగాల నిమిత్తం అడిగితే నేను ఇవ్వను, కానీ ఆయన మహిమైశ్వర్యాన్ని బట్టి అంట మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడంట. ఎవరు అవసరాలు తీరుస్తాడని చెప్తున్నాడు? క్రీస్తు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడినప్పుడంట మన ప్రతి అవసరాన్ని ఆయన మహిమ ఐశ్వర్యాన్ని బట్టి మన అవసరాలు తీరుస్తాడంట.
స్తోత్రం తండ్రి.
అలాంటి ఎన్నో నా జీవితంలో నేను అనుభవించానండి. అలాంటి పెద్ద పెద్ద వారి నాకు కొన్ని తెలుసు. నా జీవితంలో వాళ్ళకి చేసావు కదా నాకెందుకు చేయమని ఎప్పుడు అడగలేదండి. మనము దేవుని కొరకు ఏదన్నా చేసుంటే పొందుకోవడానికి అర్హత ఉంటుంది, అవునా కాదా? నువ్వు బ్యాంకులో డబ్బులు కడితే నువ్వు తీసుకోవడానికి అర్హత ఉంటుంది నీకు. నువ్వు బ్యాంకులో డబ్బులు కట్టందే నువ్వు బ్యాంకుకి వెళ్ళి చెక్ రాసిస్తే నీకు ఎవరిస్తారు అక్కడ, అవునా కాదా? అలాగే ప్రభు పేరిట మనం విత్తితే అది అంతకంతకి ఏమవుతుంది, అభివృద్ధి చెందుతుంది అక్కడ.
స్తోత్రం తండ్రి.
మీకు గతంలో కూడా చెప్పాను, మా పాప వాళ్ళని ఇద్దరిని ఇంజనీరింగ్లో జాయిన్ చేయడానికి మాకు 50,000 అవసరం. ఈయనేమో కంగారు పడిపోతున్నారండి, ఆయన దగ్గర ఉన్న అమౌంట్ తక్కువ. ఎవరినో ఇద్దరు ముగ్గురిని అడిగితే ఇద్దరు ఇచ్చారు, మూడో మనిషి ఇవ్వలేదు. మూడో మనిషి ఇవ్వలేదు, కానీ వెళ్ళే టైంకి మా ఇంటి గల వాళ్ళు ఇచ్చారు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
నేను ఒక్కటే అడిగాను, మనకి ఎంత అవసరం అన్నాను. 50,000 అవసరం అన్నారు. ప్రభువా మరి బిడ్డలు జాయిన్ చేయాలంటే 50,000 అవసరం అంట తండ్రి, 50,000 ఈ ప్రభువా అన్నాను. దీన్ని ఏమంటారు? మీరు విన్నారో లేదో కానీ ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నాను, ఇన్ని రోజులు కన్నీళ్లు కార్చాను, ఇలా చేశాను అలా చేశాను అని ఎంతోమంది సాక్ష్యాలు చెప్తారా చెప్పరా? అంటే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు, కానీ మనిషికి తగిన ప్రార్థన ఉంటుందండి. మనకి ఆయనకు ఉండేటువంటి ఆ రిలేషన్ బట్టి ఉంటుంది అన్నమాట అండి. 50,000 కావాలంటే ప్రభువా మరి 50,000 ఇవ్వండి అంతే ప్రార్థన, ఇస్తాడని నమ్మాను అంతే.
ఆమేన్. హల్లెలూయా.
వేటి కొరకు మీరు ప్రార్థించారో అవి జరిగినాయి అని నమ్మండి, అప్పుడు అవి జరుగుతాయి అంటాడు. ప్రార్థన చేయడమే కాదంటండి, మనం ఏం చేయాలంట? నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
అలా అని చెప్పి ఇదేదో బాగుందని చెప్పేసి ఇది ఒక రకమైన ప్రాక్టీస్లో చేయకూడదు.
మన అవసరాన్ని బట్టి, అంటే ప్రతిరోజు వచ్చే అవసరాలు వేరుగా ఉంటాయి, అప్పుడప్పుడు వచ్చే అవసరాలు వేరుగా ఉంటాయి. ఆయన కంగారు అయిపోతున్నారు కానీ నాకు ఏ కంగారు లేదండి. ఎందుకని? నా తండ్రిని నేను అడిగాను, నా తండ్రి ఇస్తాడు నాకు. ఎలా ఇస్తాడో నాకు తెలియదు.
స్తోత్రం.
ఒక పాస్టర్ గారు, మీకు కూడా తెలిసి ఉంటుంది, యూట్యూబ్లో వస్తారు ఆయన. ఆయనకి 200 గోబాలు అవసరం వచ్చిందంట. 200 కోసం అందరినీ అడిగితే ఎవరు ఇవ్వలేదటండి ఆయనకి. ఇదేంటి ప్రభా నా బ్రతికేటి ఇలాగ అయిపోయింది, 200 అవసరం వస్తే ఎవరు ఇవ్వట్లేదు ఏంటి అని చెప్పి ఇంట్లో మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడటండి. ఏమని? ప్రభా పలానా పాస్టర్ని పంపించు, ఆయన 200 అడుగుతాను, ఆయన ఇచ్చేటట్టుగా చేయి ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడంటండి. ఒరే ఇప్పటికీ కూడా నీకు బుద్ధి లేదంటారా? ఆ పాస్టర్కి పంపితే ఆ పాస్టర్ని అడుగుతావా నువ్వు? ఇప్పటికే నీకు అర్థం అవ్వలేదా? పాస్టర్ని అడగటం ఏంట్రా, నన్ను అడగరా అన్నాడంటండి దేవుడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆ అడిగేదేదో నన్ను అడగరా, వాళ్ళందరిని అడుగుతున్నావు ఎందుకు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు లెంపలు వేసుకుని, ప్రభువా తప్పు అయిపోయింది క్షమించి, లైఫ్లో ఎప్పుడు ఎవరిని ఏమి అడగను, నిన్నే అడుగుతాను నాయన అని చెప్పేసి అనుకున్నారటండి.
స్తోత్రం.
అనుకునేటడికి ఆ పాస్టర్ గారే వచ్చాడట. ఎందుకని వచ్చాక నాకు ఇలా కావాలండి అంటే ఇచ్చాడటండి ఆయన.
దేవునికి స్తోత్రం.
200 కాదు 400 ఇచ్చాడండి.
దేవునికి స్తోత్రం.
నేను ఎప్పుడూ చెప్తాను మీకు, మనిషి మీద ఆధారపడకండి.
హల్లెలూయా.
అదే మనిషిని దేవుడు వాడుకోవాలనుకుంటే ఆ మనిషి ద్వారానే మనకి కార్యం చేస్తాడు. మనం వెళ్ళిపోయి ఆ మనిషిని అడగడం కాదు. ఆ మనిషి ద్వారా చేస్తాడో ఇంకో మనిషి ద్వారా చేస్తాడో ఎవరి ద్వారా చేస్తాడో మనకు తెలియదు. మన అవసరాన్ని తీరుస్తాడు ఆయన. అప్పటి నుంచి ఎప్పటి వరకు ఇంకెప్పుడు ఎవరిని అడగలేదు అన్నాడండి ఆయన.
హల్లెలూయా.
బుద్ధిమంతుడికి ఒక్క మాట లోతుగా నాటుకుంటుందటండి. ఇంకా లైఫ్లో ఇంకా మళ్ళీ అలాంటివి చేయరండి. ఇంకా దేవుని కృప వల్ల మరి ప్రతీది దేవుని దగ్గరికి వెళ్ళడం నాకు అలవాటు. అంటే అడగడానికి మాత్రమే కాదు, ప్రతీది చెప్తాను ఆయనకి. సంతోషమైన ఆయనతో చెప్తాను, దుఃఖమైన ఆయనతో చెప్తాను, అవసరమైన ఆయనతో చెప్తాను, ఏదైనా చెప్తాను అన్నమాట అండి. ఇంకా ఏంటంటే మనసులో అనుకుంటే జరుగుతున్నాయి అన్నాను కదండి. బాల్య దశలో ఎక్కువ ఈ అనుభవం నాకు ఉండేదన్నమాట. ఆ తర్వాత కూడా ఉండేది, ఇప్పుడు మరలా ఆ అనుభవం కలుగుతుందన్నమాట.
స్తోత్రం.
దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. మనకి ఏది అవసరమో ఆయన మహిమైశ్వర్యాన్ని బట్టి మనకి ప్రతి అవసరాన్ని తీరుస్తాడట. కానీ ఒక్కటి మాత్రం నేను చేయను అంటున్నాడు. మీరు భోగాల నిమిత్తం అడుగుతారే అవి నేను చేయనంటాడు. ఇది కాదు ప్రభువా, ఇంకా నాకు మంచిది కావాలి, ఇంకా నాకు ఏదో కావాలి ఏదో కావాలని మీరు అడిగితే అది భోగాల నిమిత్తం మీరు ఏది అడిగినా సరే నేను ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పేశాడు రాశాడు. ఎందుకంటే భోగాల నిమిత్తం ఇస్తే మనం ఏమైపోతామో తెలుసా? సుఖభోగుల కింద తయారవుతాం. సుఖభోగులు అనేటువంటి వాళ్ళంటండి చచ్చిన వాళ్ళతో సమానం అంటండి. ఎవరితోని?
చచ్చిన వారు.
చచ్చిన వాళ్ళతో సమానం అంట. చచ్చిన వాళ్ళంటే ఏంటి? జీవం ఉండదు వాళ్ళలో. అలాగే జీవాన్ని కోల్పోతారండి, జీవాన్ని కోల్పోతారు. ఏది ఏమైనప్పటికైనా ఈరోజు దేవుడు మనకిచ్చిన చక్కని వాగ్దానం ఏంటంటే, నీ జీవితంలో, నీ కుటుంబంలో, లేకపోతే ఎక్కడెక్కడ నువ్వు తగిన ఫలాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావో ఆ ఫలాలు ఈ సంవత్సరం మనము అనుభవించేటట్టుగా దేవుడు మనల్ని ఆశీర్వాదిస్తానన్నాడు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వారే ప్రార్థన చేసుకోండి. ప్రేరేపించబడిన వారు ఒక్కరు ప్రార్థన చేయండి.